ఇస్తాడని విశ్వసిస్తున్నాం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో ఏమని రాయబడిందంటే, ఇక్కడ ఆ దినముల యందు 2వ వచనం, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి, యూదయ అరణ్యంలో ప్రకటించు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో బాప్తిసమిచ్చు యోహాను యేసుప్రభువుకి ప్యారలల్గా వచ్చాడు. రోమా సామ్రాజ్యం యూదుల మీద రాజ్యం వెళ్తున్నప్పుడు, యేసుప్రభు జన్మించాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు, యేసుప్రభు జననానికన్నా ముందు 6 నెలలు ముందు జకర్యా ఎలిజబెత్కి దేవుడు దర్శనం ద్వారా జకర్యా గారు ఒకరోజు ఆ యాజకత్వం చేస్తున్నాడు. దేవుని మందిరంలో ఉండి గర్భగుడిలో ఉండి యాజకత్వం చేస్తుంటే జకర్యా అనే యాజకుడికి దేవదూత ప్రత్యక్షమైంది. అయ్యా జకర్యా గారు, ఇదిగో మీకు బిడ్డను అనుగ్రహిస్తున్నానంటే ఊరుకోండి అయ్యా, ఏం బిడ్డ, నా వయసు ఎంత అనుకున్నారు, అబ్రహాం కంటే పెద్ద వయసు కలిగిన వాడిని నేను, నాకేంటి పిల్లలేంటి అంటే నమ్మల. దేవదూత ఎన్నిసార్లు చెప్పినా నమ్మల. అదేంటి దేవునికి అసాధ్యమైందా అంటే కొన్నిసార్లు మనం కూడా నమ్మలేం, దేవుని కార్యాలు మనం విశ్వసించలేము, నమ్మలేము. కానీ జకర్యా అలా చేసినందుకు దేవదూత ఏం చెప్పిందంటే, నువ్వు నమ్మనందున ఇదిగో నీకు పిల్లవాడు పుట్టే వరకు నువ్వు మగవాడిగా ఉంటావు, ఆ పిల్లవాడు పుట్టే వరకు మగవాడిగా ఉంటావు అని చెప్పింది. అలాగే ఇంటికి వెళ్ళగానే తన భార్యను కూడాడు. ఇదిగో తను గర్భవతి అయింది. తనకు గర్భవతి అయిన పిల్లకి అదిగో ఆ యొక్క ఇరువురికి కూడా ఆ సంతానం ద్వారా ఒక మగబిడ్డ పుట్టాడు. ఆయనే బాప్తీసం ఇచ్చు యోహాను. అయితే ఎప్పుడొచ్చింది ఈ నోరంటే ఆయనకి పేరు పెట్టేది వచ్చింది. అక్షరాక్ష దాన్ని ఏమంటారు, నామకరణం. నామకరణం చేసే రోజు వచ్చేస్తే ఆయనకి పేరు పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటే ఈయన రాశాడు యో యో యోహాన్ అని. ఎప్పుడైతే యోహాన్ అని రాసి చదివాడో అప్పుడు నోరు వచ్చేసి, అప్పుడు నోరు వచ్చేసి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు బాప్తీసమిచ్చు యోహాను ద్వారా మనకేమి తెలియపరుస్తున్నాడంటే, ఇదిగో అరణ్యంలో, ఇదిగో ఇక్కడ రాయబడింది 3వ అధ్యాయం మొదటి వచనం, ఆ దినమయందు బాప్తీసమిచ్చు యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. మారు మనసు పొందుడి, ఇదిగో పరలోక రాజ్యం సమీపించుతుంది. 2025 సంవత్సరం యుగ సమాప్తిలో ఉన్నామండి, చివరి దినాల్లో ఉన్నాం, అంచె దినాల్లో ఉన్నాం. దేవుడు అంటున్నాడు పరలోక రాజ్యం సమీపించుచున్నది. అంటే ఏంటి పరలోక రాజ్యం సమీపించుతుందంటే ఏంటి? దేవుని రాకడా సమీపంగా ఉంది. పరలోక రాజ్యం ఎప్పుడు వస్తుంది మీకు అందరికీ తెలుసా? ఇన్ని రోజులు ఇన్ని దినాలు భక్తి చేస్తున్నాం, పరలోక రాజ్యం ఎక్కడ వస్తుంది? పరలోక రాజ్యానికి మనం వెళ్తామా? పరలోక రాజ్యం ఎక్కడ ఏర్పడుద్ది? ఏ దేశంలో ఉంటుంది పరలోక రాజ్యం? పరలోక రాజ్యం ఏ దేశంలో ఉంది? కొన్ని ఆకాశంలో ఉందా?
ఆకాశంలో ఉంటే దేవుడు ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు? దేవుడు రెండో రాకడలో భూమి మీదకి వచ్చేది. భూమి మీదకి వస్తే మరి మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ అందరినీ మళ్ళీ అక్కడికి తీసుకెళ్తాడా? పరలోక రాజ్యం. పరలోక రాజ్యం ఎప్పుడు ఏర్పడుద్ది అంటే, ఎలా ఏర్పడుద్ది అనేది నేను సింపుల్గా చెప్తా, గుర్తుపెట్టేసుకోండి. ఏంటయ్యా అంటే, దేవుడు రెండవ రాకడ వచ్చినప్పుడు ఆయన ఒలివ కొండ మీద ఈ లోకానికి వస్తాడు. ఆయన అసలు మధ్యాకాశంలో 7 ఏళ్ళు ఉంటాడు. 7 ఏళ్ళు మధ్యాకాశంలో ఉన్నప్పుడు ఇదిగో విడవబడిన వాళ్ళందరూ కూడా, విడవబడిన వాళ్ళంటే రక్షణ పొందుకున్న వాళ్ళు, ఈ లోకంలో ఇంకా సజీవులుగా ఉన్నవారు మొదటగా మధ్యాకాశంలోకి ఎత్తబడతారు. 7 ఏళ్ళు ప్రభుతో పాటు విందులో ఉంటారు. ఆ తర్వాత దేవుడు భూమి మీదకి వస్తాడు. విడవబడిన వారు అంత్యక్రీస్తు చేత మోసగించబడి ఆయన చేత అనేకమైన కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు పడుతున్నారు. 7 ఏండ్ల శ్రమ అది. 7 ఏళ్ళు విడవబడిన వాళ్ళకేమో శ్రమ, ఎత్తబడిన వారికేమో దేవునితో పాటు విందు, మహిమ కిరీటాలు అక్కడ జరుగుతాయి. ఇది మధ్యాకాశం, మధ్య దశ. దేవుని రాకడలో మొదటి దశ అది. ఆయన ఆ మధ్యాకాశం నుంచి ఒలివ కొండ మీదకి భూమి మీదకి రాబోతున్నాడు. భూమి మీదకి వచ్చినప్పుడు గోగు మాగోగు యుద్ధం అని సాతానుతో యుద్ధం జరగబోతుంది. పాతాళంలో సాతాను తొక్కివేయబడినప్పుడు ఆ సాతాను అప్పుడు భూమి మీద అంత్యక్రీస్తుగా మోసగించబడుతున్నప్పుడు ఇదిగో సాతానికి దేవునికి యుద్ధం జరగబోతుంది. గోగు మాగోగు యుద్ధంలో. ఆ యుద్ధంలో దేవుడు సాతాను తల చెతలు కొట్టబోతున్నాడు. సాతాన్ని పాతాళంలో తోయిపోతున్నాడు. ఇదిగో భూమి మీద ఉన్న ప్రతిదీ కూడా నాశనం అయిపోతుంది. ఇదిగో ఆకాశం నశించిపోతుంది. భూమియు ఆకాశం, కొత్త భూమి ఏర్పడబోతుంది. కొత్త భూమి ఏర్పడుతుంది. నోవా కాలంలో ఏ విధంగా జలప్రలయం వచ్చిందో అప్పుడు ఆ 1000 ఏండ్లు ఇక్కడ భూమి మీద 1000 ఏండ్ల పరిపాలన జరుగుతుంది. ఆ 1000 ఏండ్ల పరిపాలన తర్వాత భూమి అంతా కూడా ఇదిగో పరలోక రాజ్యంగా తయారవుతుంది. కొత్త భూమి, కొత్త ఆకాశం. నేను అన్నీ చూపించను, కానీ సింపుల్గా ఏం చెప్తున్నానంటే, దేవుని రాకడ భూమి మీదకి వచ్చినప్పుడు భూమి పరలోక రాజ్యంగా మారుతుంది. అంటే మేమందరం అట్టకుంటామంటే ఉండరం. ఎప్పుడు ఎవరైతే రక్షించబడిన వాళ్ళు ఆయన రాజ్యంలో, పరలోక రాజ్యంలో ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ పాతాళంలో తొక్కివేయబడతారు. సాతాను అచ్చురుచులు ఎక్కడికి వెళ్ళిపోతారంటే పాతాళంలోకి వెళ్ళిపోతారు, నరకానికి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యం అనేది ఏ దేశంలో లేదు, ఏ ఆకాశంలో లేదు. దేవుడు భూమి మీదే తన రాజ్యాన్ని ఏర్పరచుకోబోతున్నాడు. అది శాశ్వత రాజ్యం, నా దేవుని రాజ్యం. ఆ రాజ్యంలో నా రాజు, అగో రారాజు నా ప్రభువైన యేసుక్రీస్తు అక్కడ తీర్పు తీర్చబోతున్నాడు మన క్రియలను బట్టి, మన భక్తిని బట్టి. కాబట్టి బాప్తీసం ఇచ్చు యోహాను ద్వారా ఈ రాత్రి దేవుడు ఏం చెబుతుందంటే, పరలోక రాజ్యం సమీపించుచున్న దగ్గరగా ఉంది. ఏం చెబుతుందంటే మారు మనసు పొంది బాప్తీసమునకు సిద్ధంగా ఉండు. మారు మనసు పొందునని యూదయ అరణ్య దేశం ఉంది. మారు మనసు అంటే ఏంటంటే రెపెంటెన్స్. గ్రీక్లో ఈ పదాన్ని మెటనోనియా అంటారు. అంటే చేంజింగ్ the mind. మారు మనసు అంటే ఇప్పుడు నేను ఎక్కడికో వెళ్ళాలనుకున్న ఆలోచన నేను మార్చుకున్నాను.
నేను మార్చుకున్నాను. మార్చుకున్న దాన్ని ఏమంటారు? మారు మనసు అంటారు. నేను ఇప్పుడు వరకు లోకంలో జీవిద్దాం అనుకున్నాను, ఇప్పుడు దేవునితో జీవించాలనుకుంటున్నాను, ఇదే మారు మనసు. ప్రభువులో మారు మనసు అంటే పాపంలో జీవించాను ఇప్పుడు వరకు, పాపాన్ని విడిచి పరిశుద్ధిని వెంబడించున్నాను, అది మారు మనసు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒక చిన్న కథ చెప్తా. ఇప్పుడు నేను విజయవాడ కాబట్టి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలనుకుంటున్నానండి. హైదరాబాద్ రావాలనుకుంటున్నాను. పొరపాటున హైదరాబాద్ ఎక్కాల్సిన బస్సు కంటే నేను చెన్నై వెళ్ళాల్సిన బస్సు ఎక్కా. చెన్నై వెళ్ళాల్సిన బస్సు ఎక్కా విజయవాడ నుంచి. హైదరాబాద్ వెళ్ళాల్సిన బస్సు ట్రైను ఎక్కకుండా చెన్నై వెళ్ళి ట్రైను బస్సు ఎక్కానండి. కొంత దూరం వెళ్ళిన తర్వాత విజయవాడ తర్వాత బాపట్లో, చీరాల, ఒంగోలు, ఇంకా నెల్లూరు, ఇక అటు ఊర్లు దొరుకుతాయి చెన్నైకి వెళ్ళేటప్పుడు. నేను చీరాల వెళ్ళిన తర్వాత తెలిసింది, అరే ఇది చీరాల, ఇది చెన్నై వెళ్ళే బస్సు అని. చెన్నై వెళ్ళే బస్సు అంటే నేనేం చేయాలి? దాంట్లో కూర్చొని బాధపడతా ఉండాలా? ఇది చెన్నై వెళ్ళే బస్సు అండి, అయ్యో అయ్యో ఈ బస్సు ఎక్కానే, ఈ బస్సు ఎక్కానే, ఈ బస్సు ఎక్కానే అని ఎక్కడి వరకు బాధపడతా ఉండాలి? చెన్నై వరకు బాధపడతానండి. సుఖమైన ఉందా దానికి? లేదు. ఏం చేయాలి? టక్కన దిగాలి, డైరెక్షన్ మార్చుకోవాలి, తిరిగి మళ్ళీ అటు నుంచి అటు నర్సాపూర్ మీద కానీ ఇంకో లేదంటే నల్గొండ మీద కానీ నాగార్జున సాగర్ మీద కానీ వచ్చి బస్సులు ఉంటే ఆ బస్సు ఎక్కి నేనేం రావాలి? హైదరాబాద్ రావాలి. అక్కడ నేను నా డైరెక్షన్ మార్చుకోవాలి, అది మారు మనసు. అలా కాకుండా ప్రజలు ఏం చేస్తున్నారు తెలుసా? పాపంలో ఉన్నామని తెలుసు, రాంగ్ బస్సు ఎక్కామని తెలుసు, రాంగ్ డైరెక్షన్లో వెళ్ళామని తెలుసు, పొరపాటున వెళ్తున్నామని తెలుసు, తెలిసినా కూడా అయ్యో నేను సిగరెట్ తాగుతున్నా మానలేకపోతున్నా, అయ్యో నేను ఇగో ఈ చూస్తున్నా చూడలేకపోతున్నా, ఇగో అబద్ధం ఆడుతున్నా మానలేకపోతున్నా, ఇదిగో వీళ్ళతో గొడవ ఆడుతున్నా మానలేకపోతున్నా, ఇగో ఈ పనులు చేస్తున్నా పాపిష్టి పనులు మానలేకపోతున్నా. ఇది ఎలా ఉందంటే నేను చెన్నై వెళ్తున్న బస్సు ఎక్కుతున్నానని తెలుసు, అది వెళ్తుంది చెన్నై అని తెలుసు, నేను వెళ్ళాల్సింది హైదరాబాద్ అని తెలుసు, కానీ నేను బస్సులోనే కూర్చుని బాధపడతానే ఉన్నాను. కానీ దిగట్లా, డైరెక్షన్ మార్చుకోవట్లా, డైరెక్షన్ మార్చుకోవట్లా. నువ్వు కూర్చుని బాధపడతాం వల్ల ఏం కాదు. క్రైస్తవ బిడ్డలారా, మనం మారు మనసు పొందినప్పటికీ, రక్షణ పొందుకున్నప్పటికీ, ఇదిగో దేవుళ్ళు కొనసాగుతున్నప్పటికీ పాపం చేస్తున్నామని తెలుసు కానీ, దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేస్తున్నామని తెలుసు కానీ దాని నుంచి విడబడలేకపోతున్నాం. కూర్చుంటున్నాం, బస్సులోనే కూర్చుంటున్నాం, వెళ్తుంది చెన్నై, ఉన్న గొంతుకి పాపంలో ముగ్గిరిపోతున్నాం మనం. మీకు అర్థమవుతుంది ఇప్పుడు ఈ బస్సు ఎగ్జాంపుల్. ఉన్న గొంతుకి నరకానికి దగ్గర అవుతున్నాం, ఉన్న గొంతుకి చెన్నై వెళ్ళిపోతున్నాం, రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోతున్నాం. కానీ మన మనసు మారతలా, మన నిర్ణయాలు మారతలా, మన ప్రవర్తన మారతలా, మన యొక్క విధానాలు మారతలా.
ఎలా ఫూలిష్గా ఒక వ్యక్తి మరి హైదరాబాద్ బిడ్డ చెన్నై వెళ్తూ బాధపడుతున్నాడో, క్రైస్తవ విశ్వాసి అరణ్యంలోకి లేదంటే పాతాళంలోకి వెళ్తూనే అయ్యో తెలిసి కూడా మారు మనసు పొంది పరలోక రాజ్యం వైపు నడవకుండా డైరెక్షన్ మార్చకుండా ఏం చేస్తున్నాడంటే అటే వెళ్తున్నాడండి. ఇది మారు మనసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అందరికీ ఇదే చెప్తున్నాను, ఒకటే మాట. రక్షణ పొందుకోవాల్సిన బిడ్డలకి, రక్షణ పొందుకున్న బిడ్డలకి కూడా మనం పాప భూమిలో ఇంకా ముందుకు వెళ్తున్నామా? ఆ మార్గం తెలిసి కూడా దిగి మారు మనసు రాంగ్ రైట్ డైరెక్షన్లోకి వెళ్తున్నామా లేదా? మనం టర్నింగ్ టువర్డ్ టు గాడ్ జరుగుతుందా? మన ప్రయాణం దేవుని వైపు?